ఈ రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? మోడీకే గోద్మే బయటైతే ఇదైతే ఉన్నాం. హర్ పైసా డబ్బులు ఇచ్చేది అన్నీ కూడా కేంద్రం నుంచే వస్తా ఉంది. మీకు పెన్షన్లు కానీ ఆఖరికి ఉద్యోగాలకు జీతాలు ఇచ్చేది కూడా కేంద్రం నుంచి వస్తాం. ఇక్కడ ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే తెలుసా? ఐపీ అంటే ఏమిటి? ఐపీ అంటే దివాలా తీసినాడని. ఆంధ్రప్రదేశ్ ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు దివాలా తీసిచ్చేశారు. టోటల్ గా దివాలా తీసేసింది. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, లక్షలు అయిపోయినాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై వేల కోట్లేమో అప్పు ఉండింది మన రాష్ట్రానికి. ఈరోజు ఏడెనిమిది లక్షల కోట్లు అప్పు చేసేశారు. అప్పు చేసి పప్పు కూడా తింటారంటారు. అప్పు చేసేది బటన్ నొక్కేది, అప్పు చేసేది బటన్ నొక్కేది. ఎవరు ఎవరు తాత ఆస్తిపోతారు? వారు అప్పు చేసి మన పేద ప్రజల్ని కాపాడొద్దని చెప్పడం లేదు, కానీ మన వనరులు మనం పెంచుకొని మనము స్థిరంగా ఉండి మళ్ళా మనం చేయాలి తప్ప ఈ విధంగా చేసేది పొరపాటు, ఇది మంచి పద్ధతి కాదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు అక్రమ కేసులు ఎన్ని పెట్టారు? అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యులపైన. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేది, ఎవరన్నా ఏమన్నా చేస్తే భూదందాలు, భూములు లాక్కుండేది. ఈకేజీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు మీరు ఇక్కడ ఉండే వాళ్ళ నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ అభివృద్ధి కావాలా, మీకు అరాచకము ఈ అవినీతి కావాలా అని మీరు నిర్ణయం తీసుకోవాలి. వివేకానంద రెడ్డి చంపారు. చంపిన తర్వాత ఎవరు చంపారో వాళ్ళు కూతుర్లు, ఆయన చెల్లెలు అందరూ తిరుగుతున్నారు, న్యాయం చేయండి మాకు తిరుగుతున్నారు. కూనీ చేసిన వాళ్ళ పక్కన ఎవరైనా ముఖ్యమంత్రి సహాయం చేస్తారా? ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని మీ అందరినీ కోరు. సొంత కుటుంబంలో వారి పక్కింట్లో ఉన్న వారి బాబాయ్ నా క్యాబినెట్ లో మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి. చాలా నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, కిరణ్ నేను వివేకానంద రెడ్డి పోటీ చేస్తే నాకంటే ఐదు వేల ఓట్లు వాళ్ళకి ఎక్కువ వస్తాయి, వాడు ప్రతి ఆఫీస్ కి గుమస్తా మాది తీసుకొని పోయి పనులు చేపిస్తారు, అంత నమ్మకం ఉంది వైఎస్ వివేకానంద రెడ్డి పైన.
ప్రజలకు అంత నమ్మకం ఉందని నాకు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి అని చెప్పారు. రాజశేఖర రెడ్డి గారు గొప్ప నాయకుడు, ప్రజల్ని కలిసేవారు, ప్రజల నాయకులను కలిసేవారు, ఎం ఎమ్మెల్యేని కలిసేవారు, మినిస్టర్ని కలిసేవారు. ఇప్పుడు మీ ఎమ్మెల్యేకే ఇంటర్వ్యూ లేదు, మంత్రికే ఇంటర్వ్యూ లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధుల్ని ఈ విధంగా చెత్త మాదిరిగా చూస్తే అటువంటి ఎమ్మెల్యేలు, అటువంటి ఎంపీలు, అటువంటి వాళ్ళు మీకు కావాలా అనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాజశేఖర రెడ్డిని కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్వయంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది? చేతులు ఎత్తండి. ఇంతమంది కలిసలేదా? ఎన్నిసార్లు ఎలక్షన్లకు వచ్చినా? నేనే వచ్చినా ఎన్నోసార్లు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి కలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? ఒకరన్నా కలిసినారా ఇక్కడ? ఎవరు ఇక్కడ? ఎవరు కలిసిన? No interview. ఇప్పుడు మీకు సమయం వచ్చింది, మీరు కూడా ఇంటర్వ్యూ ఇవ్వద్దండి ఆ పార్టీకి, ఆ పార్టీకి ఆ నాయకులకి ఇంటర్వ్యూ ఇవ్వద్దండి. పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేసి ఈ అలయన్స్ జరగాలి, తెలుగుదేశానికి జనసేనకి బీజేపీ అలయన్స్ జరగాలి, ఇక్కడ ఎంపీలు ఎమ్మెల్యేలు ఈ పార్టీలో గెలిచాలి, ప్రభుత్వం నడచాలంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి డబ్బులు అవసరము. మనకు ప్రభుత్వం వచ్చినా కూడా డబ్బులు లేకుండా ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఒక పక్క నాలుగు వందల సీట్లు పార్లమెంట్ లో గెలిచాలనే లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ప్రయత్నం చేస్తున్నాం. ఇంకో పక్క ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా కావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారు ఉన్నత స్థాయికి రావాలని ప్రయత్నం చేస్తున్నారు జనసేన అందరూ కూడా. ఇవన్నీ కూడా మీరందరూ కలిసికట్టుగా ముందుకు వస్తే నాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది, మనం అభివృద్ధి అభివృద్ధి ఖచ్చితంగా చేసుకుంటాం. రాయచోటి నాకు కొత్త కాదు, మీరు ఎవరైనా నా నియోజకవర్గం పోయి చూసుకోవచ్చు. పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చేశామో వీళ్ళ మాదిరిగా డబ్బులు తినే అభివృద్ధి కాదు, ఇసుక ఇసుక మాఫీ లోడ్ చేసే అభివృద్ధి కాదు. ఏదైతే ఇసుక కొండలు కొట్టేసినారు, కాంట్రాక్ట్లు వాళ్ళే తీసుకుంటారు, కార్యకర్తలు కానీ వేరే వాళ్ళకి ఎవరికి కాంట్రాక్ట్ లేవు. అన్ని కూడా లిక్కర్, విపరీతమైన లిక్కర్ వ్యాపారం, ఇవన్నీ కూడా చేసే అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి, ప్రజా సంక్షేమానికి అవసరమైన అభివృద్ధి నేను ఖచ్చితంగా రాయచోట్లో కూడా చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడ విచ్చేసిన వారికి పేరు పేరున నేను నమస్కరిస్తూ.